ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోవేటువంటి టాపిక్లో ఒక్కొక్క గ్రహం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు శని శని భగవానుడి గురించి అసలు ప్రతి ఒక్కరి జాతక చక్రంలో అది ఉన్నటువంటి స్థితిని బట్టి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి. చాలామంది ఏంటంటే భయపడుతూ ఉంటారు అమ్మో అని, కానీ జ్యోతిష్ శాస్త్రంలో మందుడు అని చెప్పడం జరిగింది. అంటే లేట్ అవ్వడానికి కొన్ని కొన్ని ఆటంకాలకు కారకుడు అని చెప్పడం జరిగింది. కానీ కర్మకారకుడు ఆయనే, ఆయుష్కారకుడు ఆయనే, మనకి ఏదైనా ఒక ఫలితం అందించాలంటే కూడా ఆయన అనేటువంటి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లేదా లగ్నం తెలియని వారి రాశి గురించి తెలుసుకుందాం. వృశ్చిక లగ్నానికి వృశ్చిక రాశికి శని భగవానుడు పాపి అవుతాడు. అయితే ఈ పాపి ఒక్కొక్కసారి శుభ ఫలితాలు కూడా ఇస్తాడు. ఎప్పుడంటే శుభగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, అంటే P A C placement ax aspect and conjunction. కాబట్టి ఈ సూత్రం మూలంగా మీరు అర్థం చేసుకోండి. వృశ్చికానికి సర్వసాధారణంగా లగ్నంలో కూర్చున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే శని భగవానుడు కనుక కాస్త స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. తృతీయాధిపతి ఎంతైనా తృతీయ చతుర్థాధిపతి పాప అయినందుకు వీళ్ళ లైఫ్ కొంచెం స్ట్రెస్ఫుల్గా స్లోగా మూమెంట్స్ ఉంటుంది. కానీ శనిని ఆరాధించినట్లయితే ఆ దోషం పోతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ నాలుగో అధిపతి నాలుగులో అంటే నాలుగో అధిపతి కూడా ఈ లగ్నంలో ఉంటున్నాడు కాబట్టి ఇక్కడ కలిగేటువంటి ఫలితాల్లో పర్టికులర్గా జీవిత భాగస్వామి బాగా చదువుకున్న అమ్మాయి రావడం, ఎందుకంటే సప్తమాన్ని చూస్తూ ఉంటుంది కాబట్టి. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే రెండవ స్థానంలో ధనస్థానంలో కనుక ఉన్నట్లయితే మీరు కొంచెం ప్రాపర్టీస్ కోసమో లేకపోతే అనుకోకుండా మధ్యలో ఏదో సంతకం పెట్టడం ద్వారానో వీటి వల్ల కొంచెం ఫైనాన్షియల్ స్ట్రెస్ అవుతూ ఉంటుంది. ఇది కొంచెం చూసుకోవాలి. మూడో అధిపతి మూడులోనే ఉన్నట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇది నాలుగో అధిపతి కూడా అవుతాడు కాబట్టి మధ్యవర్తిత్వం ద్వారా డబ్బులు వస్తాయి. అదే నాలుగో అధిపతి నాలుగులోనే ఉన్నట్లయితే ఇక్కడ పర్టికులర్గా ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకోవడం జరుగుతుంటుంది లైఫ్లో. అందులో ముఖ్యంగా నిగూఢమైనటువంటి విషయాలు కూడా నేర్చుకుంటూ ఉంటారు. కాకపోతే ఇక్కడ కొంచెం ఈ షేర్ మార్కెట్ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. నాలుగో అధిపతి నాలుగులో ఉన్నప్పుడు, నాలుగో అధిపతి మూడో అధిపతి అయినటువంటి శని పంచమంలో ఉన్నప్పుడు కూడా కొంతవరకు షేర్ మార్కెట్ విషయంలో, కొత్త ఫ్రెండ్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఇక్కడ ఆరులో గనక ఉన్నట్లయితే శని భగవానుడు వృశ్చిక లగ్నానికి ఇక్కడ వృత్తి సంబంధించిన విషయంలో, డైలీ లైఫ్ సంబంధించిన విషయంలో అది నీచభంగ రాజయోగం జరిగితే పర్లేదు. నీచభంగ రాజయోగం కనుక జరగనట్లయితే వృశ్చిక లగ్నానికి శని మహర్దశ వచ్చి ఆరులో శని ఉన్నట్లయితే అక్కడ వాళ్ళ లైఫ్లో కెరీర్ విషయంలో ముందుకు వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఆంజనేయ స్వామి ఉపాసన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాసన ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది మీకు. ఇక సప్తమంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే పర్టికులర్గా మీకు ఉద్యోగం చేసేటువంటి జీవిత భాగస్వామి, ఖాళీగా ఉండడం ఇష్టం లేనటువంటి జీవిత భాగస్వామి రావడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ పర్టికులర్గా ఈ బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక అష్టమ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే ఇక్కడ కూడా కొంత ప్రాపర్టీ యోగాన్ని ఇస్తాడు. కాకపోతే మూడో అధిపతి అష్టమంలో ఉండడం అనేటువంటిది మాత్రం కాస్త లైఫ్లో చాలా హర్డిల్స్ కూడా చూస్తారు. కాకపోతే మూడో అధిపతి అష్టమం అనేటువంటిది సర్వసాధారణంగా ఏంటంటే పాపగ్రహాలు పాపస్థానాల్లో ఉంటే మంచిదే అంటుంటారు. కానీ స్ట్రెస్ చూసిన తర్వాత వాళ్ళు సుఖాన్ని అనుభవిస్తారు. ఇక భాగ్యస్థానంలో కనుక శని ఉన్నట్లయితే లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరియు అదేవిధంగా ఇక్కడ ఏదైనా స్కూల్స్, కాలేజెస్, కన్స్ట్రక్షన్, అకౌంటింగ్ ఇట్లాంటి వాటిల్లో బాగా రా రాణించడం జరుగుతూ ఉంటుంది. మరియు ఇక్కడ కొంచెం మీ యొక్క సిబ్లింగ్స్ కూడా విదేశాల్లో సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక దశమ స్థానంలో కనుక శని ఉన్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ ఇది కూడా కొంత షేర్ మార్కెట్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఇక్కడ దశమ స్థానంలో శని ఉన్నప్పుడు కొత్తగా ఏదైనా మీరు మీ యొక్క జాబ్ ఇంప్రూవ్మెంట్స్ కోసం ఎప్పటికప్పుడు కొత్తగా నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక లాభస్థానంలో కనుక శని భగవానుడు ఉన్నట్లయితే ఇక్కడ కలిగేటువంటి ఫలితాల్లో ప్రత్యేకంగా కొంచెం లోన్స్ తీసుకునేటువంటి అంశాల్లోని వాటిల్లోని కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అదేవిధంగా ఈ మూడవ అధిపతి గనక మనకి మూడు నాలుగో అధిపతి గనక పర్టికులర్గా ఈ యొక్క పన్నెండవ స్థానంలో ఉన్నాడు అనుకోండి శని భగవానుడు, అక్కడ మాత్రం కలిగేటువంటి ఫలితాల్లో పర్టికులర్గా కొద్దిగా శత్రుత్వాలు అంటే ఈ పన్నెండవ స్థానంలో ఉన్నాడు ఎంతైనా థర్డ్ లార్డ్ కొంచెం శత్రుత్వాలు ఇస్తూ ఉంటుంది. ఎటువంటి విషయాల్లోనంటే ఈ అన్నదమ్ములతోని వాళ్ళ వల్ల కొంత మీరు నష్టపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి, శత్రుత్వాలు జరగడం. కాకపోతే ఈ నాలుగవ అధిపతి కూడా పన్నెండులో ఉన్నందుకు పర్టికులర్గా ఏంటంటే మీకు కలిగేటువంటి ఫలితాల్లో ఈ ఆస్తి సంబంధించిన విషయంలో బుధగ్రహం కనుక బాగుంటే తాతగారు ఆస్తి రావడం జరుగుతుంది. ఇక మీరు చేయవలసిన దేవతారాధన దత్తాత్రేయుడిని ఆరాధించండి, అన్ని విధాలు బాగుంటుంది. శనికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా చాలామంది భయపడుతున్నటువంటి అంశము, కంగారు పడుతున్నటువంటి అంశము, ఏలిన నాటి శని వస్తుంటుంది కదా, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది, శని మహర్దశ జరుగుతూ ఉంటుంది, ఏమిటి అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి, శని is equal to కర్మ. అంటే కొత్తగా ఏమీ శని భగవానుడు మీ మీద పగబట్టడం కానీ, ఆయన ఏదో మీతో ఇట్లాగే బిహేవ్ చేయాలని కానీ ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. కేవలం మీరు చేసుకున్నటువంటి కర్మ రిజల్ట్ అంతే ఆయన ఇచ్చేది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మనం ఒక ఎగ్జామ్ రాసాం, ఆ ఎగ్జామ్ యొక్క రిజల్ట్ మనకు వస్తుంది, అంతేగాని మీ ఎగ్జామ్కి మీ రిజల్ట్ ఎలాగైతే వస్తుందో, మీరు చేసినటువంటి good karma or bad karma శని భగవానుడు అందించే దాంట్లో ఉంటాడు. అందుకే కర్మస్థానంలో ఉంటాడు ఆయన. అంటే natural tenth house is karma, natural eleventh house కర్మ నుంచి వచ్చేటువంటి గుడ్ బెనిఫిట్స్. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది కేవలం అతను మనం చేసిన ఫలితాలను మాత్రమే అందిస్తున్నాడని మీరు ఎప్పుడైతే అనుకుంటూ కొన్ని కొన్ని విషయాలకి కొంచెం దూరంగా ఉండాలి. ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడిచేటప్పుడు, శని శని మహర్దశ నడిచేటప్పుడు, గోచారంలో కొన్ని కొన్ని స్థానాల్లో శని భగవానుడు సంచరించేటప్పుడు ఈ కొన్ని విషయాలు కనుక పాటించగలిగితే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఏమిటవి అంటే, మధ్యాహ్నం పూట యువకులు ప్రత్యేకంగా, చిన్నపిల్లలకి లేకపోతే స్త్రీలకి వృద్ధులకి కాదు, ఈ ఇది మంచి ఏజ్లో ఉండి, అంటే దాదాపుగా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో, ఫిఫ్టీన్ టు పదిహేను నుంచి యాభై సంవత్సరాల మధ్యలో, యాభై అరవై దాటిందంటే అక్కడ కొంచెం వృద్ధులు అవుతూ ఉంటారు, సిక్స్టీ ఇయర్స్ దాటిందంటే వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం పూట నిద్రపోకండి. ఎక్సెప్ట్ ఎవరికి మళ్ళీ ఇది నైట్ డ్యూటీస్ చేస్తారు కొంతమంది సాఫ్ట్వేర్లో, అలాంటి వారు పర్లేదు, నైట్ అంతా మెలుకొని ఉన్నారు జాబ్ పర్పస్లో, వాళ్ళు మధ్యాహ్నం నిద్రపోయినా ఏమి కాదు. కానీ ఇవేమీ కాకుండా ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకండి. దానివల్ల అనవసరంగా శని యొక్క ప్రభావం మీ మీద నెగటివ్గా ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. ఓకే, రెండవది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ కిందన పనిచేసే వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న ఇంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే మీ కింద వర్క్ చేసే వాళ్ళు ఎవరినైనా సరే మీరు దూషించకండి దయచేసి. కర్ మన కార్మికులకి, కర్షకులకి, అంటే కష్టమైనటువంటి పనులు చేసేటువంటి వారికి శని కారకుడు. వాళ్ళని మీరు ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉంటారో శని మీకు అంత బాగా యోగిస్తాడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉంది అంటే ఆంజనేయ స్వామి కానీ, నరసింహస్వామి కానీ, స్కందుడిది కానీ, రావి చెట్టు ఉన్న వెళ్ళి నిత్యము దర్శనం కనుక చేసుకున్నట్లయితే శని భగవానుడు ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో, గుడ్ రిజల్ట్స్ ఎలాగో మనం అనుభవిస్తాం, కానీ కొంచెం కష్టతరమైనటువంటివి ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఈజీగా దాటగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. కర్మ ఎక్కడా మారిపోదు, కానీ కర్మని దాటేటువంటి విధానం మీకు చాలా ఈజీగా దాన్ని బేర్ చేయగలుగుతారనమాట. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి నూనెని దానంగా ఇవ్వండి. అంటే టెంపుల్స్లో వాడుకోవడానికి ఇవ్వచ్చు నూనెని, లేదు నువ్వులు, తెల్ల నువ్వులు, నీలం రంగు వస్త్రము శనివారాలు ఇస్తుంటే కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏలినాడు శని, అర్ధాష్టమి శని, అష్టమి శని ప్రభావం తగ్గుతుంది. కానీ కొంతమందికి శని దశ ఉంటుంది, నైన్టీన్ ఇయర్స్ ఆఫ్ శని మహాదశ. వాళ్ళకి ప్రతిసారి బ్యాడ్ అవ్వాలని రూల్ లేదండి. మీ జన్మజాతకంలో కనుక పిఏసి అంటారంటే ప్లేస్మెంట్ మంచి స్థానంలో ఉండి మంచి గ్రహంతో చూడబడుతూ ఒక శుభగ్రహంతో కలిసి ఉండి నీచభంగ రాజయోగాల్లో ఉంటే ఆ శని మహాదశ కొన్ని వేల కోట్లు కూడా ఇచ్చి తీరుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కర్మ ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. మనం పని చేయాల్సిందే. పని చేయకుండా ఏదో నేను కూర్చుంటే వచ్చేస్తాయి అనుకుంటే తప్పు. అది ఎవరికి వస్తుంది? పూర్వజన్మలో బాగా పుణ్యాలు చేసి వాళ్ళు ఏదో గొప్ప ఇంట్లో పుట్టి వాళ్ళకు ఓన్లీ కూర్చుంటే సాగుతుంటే అందరికీ అది సాగుతుంది. ఎందుకంటున్నానంటే ఆఖరికి మనకి మహాభారతంలో యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్ విష్ణు స్వరూపం పక్క నుండి కూడా ఆయన యుద్ధం ఫిజికల్గా చెయ్యమనే చెప్పాడు. అంతేకాని నేను మీరు అలా కూర్చోండి, నేను ఒక మంత్రం చదువుతాను, కౌరవులందరూ చచ్చిపోతారు, ఒక మాయలా చేస్తే మీరు చక్కగా మీ రాజ్యం మీరు ఏలుకోవచ్చు అని ఎక్కడా చెప్పలేదు. నువ్వు యుద్ధం చెయ్యి, నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి అని చెప్పాడు. అంటే ఏమిటి? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ పక్కనుండగా కూడా, ఇది మీరు అర్థం చేసుకోండి. అంటే ఏమిటి? మన చుట్టూ మనం చేసేటువంటి పూజలతో పాటు అమ్మవారు ఉంటుంది, కానీ ఉన్న వాళ్ళకి జయం ఉంది. అక్కడ ఎవరైతే ఎవరి పక్షానైతే శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడో వాళ్ళకి విజయం లభించింది. మనం చేయవలసింది ఏమిటంటే మన పని మనం చేసుకుంటూ మనం అమ్మవారినో మీ స్వామివారినో విష్ణువునో శివుణ్ణో ఎవరినో కానీ పట్టుకొని ఉండాలి. అలా మీరు చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము విజయం లభించి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. మీ పర్సనల్ చార్ట్లో శాటన్ శుభగ్రహాలతో ఉన్నాడా పాపగ్రహాలతో ఉన్నాడా చూసుకోండి. ఎక్కువ పాపగ్రహాలతో ఉన్నాడు అనుకోండి, శాటన్కి శత్రువులు ఎవరు? కుజుడు. ఎందుకంటే అగ్రెసివ్ ప్లానెట్ అది, fast moving planet, fiery related planet. ఇదేమో కోల్డ్ రిలేటెడ్ ప్లానెట్. సో అక్కడ ఫ్రిక్షన్ ఫ్రిక్షన్ ఏర్పడుతుంది దానివల్ల. సో కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, కేతు ఎందుకు వీటికి కారకుడు, ఏది వైరాగ్యానికి, విరక్తికి, ఇదేమో కర్మ, అదేమో విరక్తి, ఈ రెండు కలవకూడదు. ఉన్న అంటే కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, ఒక్కొక్కసారి సన్ సన్తో కంబస్ట్ అయినా ఇబ్బంది ఇస్తుంది. ఈ మూడు గ్రహాలతో ఏ గ్రహంతో ఉన్నా ఆ పర్టికులర్ గ్రహాలకు కూడా దీపారాధన చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.